మన సమాజంలోని పేదరికాన్ని, లింగ అసమానతను జయించటానికి స్వయం సహాయక సంఘాల ద్వారా అలుపెరుగని పోరాటం చేస్తున్న లక్షలాది మహిళలకు వెన్నుదన్నుగా నిలిచి కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసి వారి కలలకు రెక్కలు తొడిగి ఆకాశమే హద్దుగా మహిళలు అభివృద్ధి చెందాలనే సత్సంకల్పంతో మన రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది మహిళా శక్తి పథకం. రండి, మహిళా శక్తిలో మనందరం భాగస్వాములవుదాం, మహిళా సాధికారతకు చేయూతనిద్దాం.
అరరే మహిళా శక్తి, ఇది మహిళా శక్తి, మగువలను మహారాణులు చేసే యుక్తి, ఇది మహిళా శక్తి. మహిళా శక్తి, ఇది మహిళా శక్తి, మగువలను మహారాణులు చేసే యుక్తి, ఇది మహిళా శక్తి. ఇక పేదరిక బంధనాలు తెంచే శక్తి, ఇది మహిళా శక్తి. తరతరాల చీకట్లను తరిమే శక్తి, ఇది మహిళా శక్తి. అబలలను సబలలుగా మార్చే శక్తి, ఇది మహిళా శక్తి. అబలలను సబలలుగా మార్చే శక్తి, ఇది మహిళా శక్తి. సమాజంలో సమానతను తెచ్చే శక్తి, ఇది మహిళా శక్తి. మహిళా శక్తి, ఇది మహిళా శక్తి, మగువలను మహారాణులు చేసే యుక్తి, ఇది మహిళా శక్తి. నైపుణ్య కొరతలను తీర్చే శక్తి, ఇది మహిళా శక్తి. వ్యాపార మెలకువలు నేర్పే శక్తి, ఇది మహిళా శక్తి. పెట్టుబడి కొరతలను తీర్చే శక్తి, ఇది మహిళా శక్తి. పెట్టుబడి కొరతలను తీర్చే శక్తి, ఇది మహిళా శక్తి. మార్కెట్లో మన సరుకులు అమ్మే శక్తి, ఇది మహిళా శక్తి. మహిళా శక్తి, ఇది మహిళా శక్తి, మగువలను మహారాణులు చేసే యుక్తి ఇది మహిళా శక్తి.
మరి ఇప్పటి వరకు మహిళల ఆనందాన్ని చూస్తే నిజంగా మహిళ అంటే ఇలా ఉండాలి. మహిళలకి మరి ఈరోజు ప్రభుత్వం ఇచ్చే పథకాలు అందడం మూలంగానే ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు మరి గెలవగానే 6 గ్యారంటీల్లో ఫస్ట్ ఎవరికి ఇచ్చిండ్రు? 48 గంటల్లోనే బస్సు ప్రయాణం ఫ్రీ చేసిండ్రు. ఈరోజు సంగారెడ్డి జిల్లా ఆర్టీసీలో సంబరాలు చేయడం జరిగింది. మరి మన మహిళలందరూ కూడా బస్సులో ప్రయాణం చేసి ఎంత ఆదాయం అయింది అనేది కూడా చెప్పడం జరిగింది. 6,06,088 కోట్లు ఆదాయం ప్రతి మహిళకు అయింది. ఎవరెవరైతే బస్సులో ప్రయాణం చేసి వ్యవసాయం కోసం కానివ్వండి, వ్యాపారం కోసం కానివ్వండి, పిల్లలు ఆడపిల్లల చదువు కోసం కానివ్వండి, ప్రతి దానికి బస్సులో ఫ్రీగా వెళ్తున్నారు. విద్యార్థులు అక్కడ మాట్లాడుతూ ఉంటే ఏమనిపించింది, మేము ప్రతి నెల బస్ పాస్ కోసం 2000 మా అమ్మ నాన్నని అడిగితే బాధ, వాళ్ళ బాధ చూడలేకపోతుంటే ఈరోజు మేము ఎవరిని అడగవసరం లేదు, ఎవరికి చేజాపకుండా ఈరోజు బస్సులో ఎక్కి చదువుకోబోతున్నాం. ఈరోజు మహిళలందరూ భర్తకు చేయి చాపకుండా అమ్మగారింటికి పోయినా, అత్తగారింటికి పోయినా, చెల్లెలింటికి పోయినా ఎవ్వరి కూడా రూపాయి అడుగుతలేము. మేము స్వేచ్ఛగా ధైర్యంగా యాతలు జాతరలు అన్నీ చేసుకుంటామని చెప్తుంది. మరి అంత చక్కటి ప్రభుత్వం మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు చేయడం జరిగింది. అలాగే మరి ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, కోటి మహిళలను కోటీశ్వరాలు చేస్తానని చెప్పారు. మీ అందరికీ తెలుసు, ఈరోజు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. ప్రతి విషయం కూడా సెకండ్లో ఏ రాత్రి పగలుగానే సమాచారం మీకు అందుతుంది. మరి పెద్దలు దామోదర్ గారు ఉన్నారు కాబట్టి మరి మీలో కొంతమందికి డ్రోన్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకు లోన్లు ఇచ్చి మరి వ్యవసాయం చేయాలంటే చాలామంది కూడా అది లోటుగా అనిపిస్తుంది, ఆర్థికంగా ఇబ్బంది అవుతుందని చెప్పడం మరి ఇప్పుడు ఒక చెల్లెలు చెప్పింది. అలాంటి ఇబ్బందులు పోవాలంటే పరికరాలను, ఆధునిక పరికరాలను ఉపయోగించాలి. మరి డ్రోన్ మరి పైనుంచి తిరుగుతూ మరి గంటలు 2 గంటల్లో మరి స్ప్రే చేయడం అలాంటి సౌకర్యం కూడా మన ప్రభుత్వం కల్పించింది. ఇదే కాదు, మహిళల కోసం పెద్దపీట వేసేది ఎప్పుడైనా కానీ ఇది ఇందిరమ్మ రాజ్యం. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యంలో మహిళలు సుఖ సంతోషంతో ఉంటారు. గత ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు, గ్రూప్లో పావులా వడ్డీ ఇవ్వలేదు, ఏ లోన్లు ఇవ్వలేదు. మనము పొదుపులు కట్టుకుంటూ కట్టుకుంటూ పోతే కూడా కొంతమంది మహిళలు గ్రూప్ దండగా అయిపోయింది, గ్రూప్లో మేము ఉండము, గ్రూప్ నుంచి వెళ్ళిపోతామన్న రోజులు ఉన్నాయి. ఉన్నాయా లేవా? గ్రూప్ కట్టుకోమిగా, గ్రూప్తో ఏమి ఫాయిదా లేదు, మా పైసా మేము వేసుకోవడమే తప్ప ప్రభుత్వం నుంచి ఏమి ఇస్తలేదు. కానీ ఈ రోజుల్లో పాల వడ్డీ ఇస్తుంది, లక్షలు కోట్ల రూపాయలు లోన్ ఇస్తుంది, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు. మరి సంసారం చేసుకోవడానికి వెసులుబాటు అవుతుంది, పిల్లల చదువు చెప్పిస్తున్నాం. మరి ఇక తమ్ముళ్ళు బాధపడతారేమో, ఈరోజు మన భర్తలకు చేయి చాపకుండా బతుకుతున్నాం, ఉల్టా మనకే చేయి చాపుతున్నారు. చాపుతున్నారా లేదా? లోన్ తీసుకురా, నాకు ఈ పని ఉంది ఆ పని ఉంది అని చెప్తున్నారు. అంటే అంత సత్తా అంత ధైర్యం ఎవరిస్తున్నారు? మన ప్రభుత్వమే. మరి ఈ ప్రభుత్వం ఉన్నందుకు నిజంగా ఇలాంటి రోజులు వస్తాయని అనుకోలేదు. కానీ మరి మీరందరూ కూడా ఓట్లేసి గెలిపించి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మీరు బలమై మరి మీరు శక్తుల్లాగా పనిచేసినందుకే ఈరోజు ఈ సంబరాలు చేసుకుంటున్నాం. ప్రభుత్వం మరి సన్న బియ్యం, ఈరోజు సన్న బియ్యం తింటున్నామంటే ఎవరి ఇది మనకెవరు అడగలేదు, ఎవరు చెప్పకుండానే మన మంత్రులందరూ కూర్చొని మరి పేదవాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకు కూడా మంచి బియ్యం అందిస్తే బాగుంటుందని చెప్పి సన్న బియ్యం ఇవ్వడంతో పాటు 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వని ప్రభుత్వాన్ని చూసినాం. ఇప్పుడు సంవత్సరంన్నరలోనే ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇస్తుంది. మీ అందరికీ తెలుసామా రేషన్ కార్డు ఇస్తున్నాను తెలుసా? తెలుసా? మరి వచ్చినాయి ఎవరికన్నా రేషన్ కార్డులు వచ్చినాయి? మరి ప్రతిది కూడా ఇల్లు ఇవ్వాలంటే కూడా మహిళ పేరే, రేషన్ కార్డు ఇవ్వాలంటే మహిళ పేరే. 200 యూనిట్ కరెంటు ఫ్రీగా మనం వాడుకుంటున్నాం, గ్యాస్ మనం వాడుకుంటున్నాం. చెప్పుకుంటూ పోతే ఆరోగ్యశ్రీగా 10 లక్షలు ఇస్తుంది. ఇలా మన అందరూ కూడా ఆదుకునే ప్రభుత్వం మనకు ఉంది కాబట్టి మనం అందరం కూడా ధైర్యంగా ఉండొచ్చు. ఆర్థికంగా రాజకీయంగా కూడా మన ముందు ముందు వచ్చే పదవులు కూడా మహిళలకు ఎక్కున్నాయి. సగం సగం మగవాళ్ళకి ఎన్ని పదవులు ఉంటే ఆడవాళ్ళు కూడా అన్ని పదవులు వచ్చాయి. సంస్కారం మన రాహుల్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారే తీసుకొచ్చిండు. ఇందిరమ్మ పరిపాలించిన పాలన మళ్ళీ ఇప్పుడు వచ్చింది మన ముందుకు. మనమందరం గర్వించాలి. మహిళల పుట్టిన అని ఎవ్వరు కూడా బాధపడద్దు. ఇంత మంచి ప్రభుత్వం మనకు వచ్చింది. మనం మహిళగా ఉన్నామని అదృష్టంగా భావిస్తూ మన వంతు కృషి మనం చేయాలి. ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని అనుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.